Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు ఒక స్పెషల్గా ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి. అసలు ఈ రెసిపీ ఎలా ఉందంటే అలా ఉందనమాట. మీకు చూస్తుంటేనే అర్థమైందా ఏం చేశాను అనేది? మరి వీడియో అయితే కంప్లీట్గా వాచ్ చేయండి అబ్బా. ఇంకా కొంచెం కొంచెం చూసి ఏదో కామెంట్ పెట్టాలంటే పెట్టడం అలా అయితే చేయకండి ప్లీజ్. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకొకరు షేర్ అవుతూ ఉంటుంది అనమాట మన వీడియో. అలా ఇంకా అందరికి వెళ్తూ ఉంటాయి కదా. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకా నేనైతే ఈరోజు స్పెషల్ రెసిపీ ఏం చేశానా ఏంటి అనేది మీకు ఆ కుక్కర్ చూసారు కదా విజిల్ వచ్చేటప్పుడే ఏమనుకుంటున్నారో మీరు గెస్ చేయండి. ఇంకా నేనైతే వీడియో లాస్ట్లో అదేంటనేది చెబుతాను. ఇంకా ఇవేనండి బీన్స్, వీటిని బరబొట్టీలు అంటున్నారు, ఇంకా కొంతమంది ఏమో తెల్ల అలసందలు అంటున్నారు, ఇంకా కొంతమంది బీన్స్ అంటున్నారు, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తున్నారనమాట. కానీ ఇవైతే కర్రీ చేస్తే చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు టేస్ట్ ఎంత బాగున్నాయో తెలుసా. ఇంకా వీటిని అయితే నేను కటింగ్ చేసేసుకుంటున్నానండి ఈజీగా. చాకుతో కన్నా ఇలా కత్తెరతో చేస్తే ఈజీగా అయిపోతుందని అనిపించేసి ఇంక నేనైతే కొంచెం ముదిరినట్టున్న వాటిని అయితే ఇత్తనాలు ఇలా చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాం. ఇంకా మామూలు వాటిని కటింగ్ చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసేసుకున్నా కర్రీ చేసేసుకుందామని. ఇంకెక్కడైతే మీ అల్లరి పిల్ల వచ్చేసిందంటే ఇంకా ఆమెకైతే పాలు కావాలందండి. సరే ఇస్తానమ్మా అంటే ఏం పాలు అని అడిగితే బూస్ట్ పాలు కావాలందండి. సరే కదా నేను బూస్ట్ ఇద్దామంది వెళ్ళానా, మళ్ళీ వద్దు మమ్మీ వద్దు మమ్మీ అందండి. ఏమైందమ్మా అంటే నాకు బూస్ట్ వద్దు బెల్లం పాలు కావాలందండి. సరే కదలేని బెల్లం పాలు ఇచ్చానా, మళ్ళీ ఆ బెల్లం పాలు ఇచ్చాక కొంచెం తాగేసేసి నాకు బెల్లం పాలు వద్దు మమ్మీ నాకేందో తాగబుద్ధి కావట్లేదు వాళ్ళందండి. అసలుకే ఒక పని చేసింది పొద్దున, పిచ్చా కోపం వచ్చింది పొద్దున్నే లేచాక. అదేంటనేది మీకు వీడియోలో చెబుతాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇసుకిచ్చేస్తుంటే పిచ్చి పిచ్చిగా కోపం వస్తుందండి మీ అల్లరి పిల్ల మీద. ఈరోజే హాలిడేస్ మొదలైనవి, ఫస్ట్ రోజే నన్ను అల్లాడిచ్చేసేసింది. ఇంకా ముందు ముందు నాకు ఎన్ని చుక్కలు చూపించిద్దో ఏంటోనండి. మా అబ్బాయి ఈ పిల్లలతో మామూలుగా ఉండదండి. ఇంక నుంచి మనకైతే ఈ టూ మంత్స్ హాలిడేస్లో మటుకి కొంచెం తాగేసేసి ఆ బెల్లం పాలు నచ్చలేదు <laughs> నాకేదో లాగున్నాయి ఎప్పుడూ తాగిద్దండి. మరి ఇవాళ ఏమైందో ఇంకా మళ్ళీ నాకు బూస్టే కావాలి అని ఒకటే గొడవ చేస్తూ ఉంది. అది చూడండి ఎలా చూస్తుందో అసలు నేను ఆమె మీద కంప్లైంట్స్ చేస్తున్నానని. ఇంకా అదిగో యాక్ అంట. ఇంకా సరే కదా అని మళ్ళీ వాళ్ళ అన్నయ్య ఒక మంచి సలహా ఇచ్చాడు, మమ్మీ బూస్ట్ కలిపేసి మమ్మీ దాంట్లోనే అంటే సరేనని కలిపేసి ఇచ్చేసి తాగేసేసింది. ఇంకా వాళ్ళ అన్నయ్య ఉండి టిఫిన్ అయితే ఇవాళ ఏం ప్రిపేర్ చేయలేదండి, ఎవరు ఏమి తినమన్నారు సరే కదా అన్న. ఇంకా వాళ్ళ అన్నయ్యకైతే ఇంకా ఎగ్జామ్ ఉంది, స్కూల్కి వెళ్తున్నాడు. ఇంకా ఆయన వచ్చి చివరి నిమిషంలో మమ్మీ మ్యాగీ ఏమన్నా చేసేస్తావా అని అడిగాడండి. ఫస్ట్ ఏం అసలు ఏమొద్దన్నాడు, చివరి నిమిషంలో మ్యాగీ ఏమన్నా చేసేస్తావా మమ్మీ అంట. సరేలే ఇంకా అడిగాడు కదా, అడగకపోతే ఏదైనా చేసిద్దాం అనుకున్నాను, ఎవరు ఏమొద్దంటే గమ్ముకున్నాను. మళ్ళీ అడిగేసరికి ఇంక సరే కదా అని మ్యాగీ చేసి ఇచ్చేసి తినేసి అయితే గమ్ముకు వెళ్ళిపోయాడు.
ఇంకా మునక్కాయలు ఉన్నాయండి, కొంచెం ముదిరినట్టు అనిపించేసినాయి అనమాట. ఇంక ఈ మునక్కాయల్ని కొంచెం కడిగేసేసి బాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసేసేసి ఇలా కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఏదైనా వేస్ట్ చేయకూడదు అనేది అయితే నా పాలసీ అనమాట. మీరు కూడా అంతేనా కాదంటారా? ఇంకా ఏదైనా ఎంత ఏదైనా దేని ఒక దాని వల్ల యూజ్ ఉంటుందండి. యూజ్ అయితే ముదిరిపోయినాయి కదా పడేద్దామని అనిపిస్తుందా అనుకోకూడదు, వాటి వల్ల కూడా యూజ్ ఉంటుంది అనమాట. ఇంకా నేను కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి వాటర్ వేసేసి ఒక ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చేసేసానండి. ఇంక ఇలా స్మాషర్తో స్మాష్ చేసేస్తే దాంట్లో ఉన్న గుజ్జు రసము అంతా ఇంకా వచ్చేసినాయి అనమాట. అప్పుడు వీటితో ఒక మంచి చారు అయితే పెట్టేసేసానండి. అసలు మా వారైతే అన్నారు ఫస్ట్ టైం అనమాట నేను ఇలా ప్రిపేర్ చేయడం. ఇంక ఈమె చూడండి ఇక్కడ నాకు హెల్ప్ చేసిద్దంట, నీకు దండమమ్మ వెళ్ళిపోమ్మా అని అరిచేసానండి. భయం వేసేసింది నాకు, ఎక్కడ అవి పడిపోతాయో ఏమోనని. చూసారా మొత్తం స్మాష్ చేసేసా, పిప్ అయితే ఎలా వచ్చేసేసిందో. ఫస్ట్ టైం అనమాట నేను, నాకేందో కొంచెం ముదిరినట్టు అనిపించేసింది, వాటిని పడేయాలంటే ప్రాణం అప్పలేదు. ఇంక ఇలా చేస్తుంటే మహావారు అన్నారు, ఏం ప్రయోగాలు చేస్తుందో ఏ రోజారా మీ మమ్మీ ఈరోజు, ఇంక ఈరోజు తిన్నట్టేలే అని ఒకటే మాట అనేసేసారండి. ఏంటి వీళ్ళు ఎలా అన్నారు, ఇంక నేనే తినాలా ఏంటి మొత్తం, సర్లే వాళ్ళు అంటే అన్నారులే మనకెందుకులే అని నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా కొంచెం ప్యాన్ పెట్టేసేసుకొని పోపు దినుసులు ఎండుమిర్చి ఇంకా సన్నగా ఉంటాయి కదండి వెల్లిపాయలు దంచేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి ఉల్లిపాయ టమాటో పచ్చిమిరకాయ ఇంకా కరివేపాకు అయితే వేసేసుకొని బాగా వేయించేసుకున్నానండి. కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని ఇంకా అసలు మా వారైతే వీళ్ళు చెప్పేశారు కదా ఒకటే మాట ముందే అనేసేసారనమాట, ఏంటో ఇలా ప్రయోగాలు చేస్తుంది ఇంక తిన్నట్టేలే ఇవాళ అన్నం అని ఒకటే మాట అన్నారు కదా. ఇంకా తర్వాత ఏమైందో చెబుతాను వినండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకొని పచ్చి కొబ్బరి ఉంటుంది కదా ఇంకా ఆ కొబ్బరి అయితే వేసేసుకొని వేయించేసుకున్నాను అనమాట ఇలా. ఇంకా నేను ఇలా ఫస్ట్ టైమే ట్రై చేసేసానండి. నాకు కూడా ఎలా అనిపించిందంటే ఇక ఇంకా కొంచెం పచ్చి కొబ్బరి వేసి వేయించేసాక ఇంకా దాన్ని మిక్సీలో పట్టేసేసాను అనమాట. ఇంకా కొంచెం ఎండుకారం, ఎక్కువ కూడా ఏం పట్టదు దీనికి కారం వచ్చేసరికి. ఇంక ఇక మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా మునక్కాయల్ని ఉడకబెట్టేసుకున్న రసం వేసేసుకొని బాగా ఇంక మిక్స్ చేసేసాక ఇంక చారుని బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తెరలిచ్చేస్తారండి. ఎలా ఉన్నాయండి చారండి, అసలు టేస్ట్ మామూలుగా లేవండి అసలు. మా వారు ముందు అన్నమాట తిన్నాక అన్నారు, ఏంట్రో మీ మమ్మీ కోడి చారు చేసిందా లేకపోతే మనం ఏదో అనుకున్నాంలే కానీ అని అన్నారండి. ఒక్కటే మాట. అలా అయితే నెక్స్ట్ లెవెల్ అన్నట్టున్నాయండి. నిజంగా కోడి చారు ఉంటాయి కదా అలానే ఉన్నాయంటండి, అంత టేస్టీగా ఉన్నాయి. మునక్కాయలో తీసిన వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్.